అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. అవధూయ చ తాం బుద్ధిం బభూవావస్థితస్తదా జగామ చాపరాం చింతాం సీతాం ప్రతి మహాకపి. ఎప్పుడైతే తనకు ఆ మందోదరిని చూసి ఈమె సీత అనుకొని సంబరపడ్డాడో వెంటనే ఆయన యొక్క స్పృహ మరొక ఆలోచన చేసింది అనమాట. మరొక ఆయన స్పృహ కలిగింది, ఇక్కడెందుకుంటుంది సీతమ్మ అని. ఇంత ఆనందంగా అందంగా ఆభరణాలు ధరించేందుకు ఉంటుంది రావణుని యొక్క మందిరంలో అని అనుకున్నాడో ఏమో, వెంటనే వేరే ఆలోచన చేశాడు. అవధూయ చతాం బుద్ధిం, తన మనస్సులో కలిగినటువంటి అభిప్రాయాన్ని పక్కన పెట్టాడు. బభూవ అవస్థితస్తదా ఆ విధంగా చూశాడు. జగామ చాపరాం చింతాం సీతాం ప్రతి మహాకపి, సీత విషయంలో మరొక విధంగా ఆలోచించాడు. ఏ విధంగా ఆలోచించాడు? నరామేణ వియుక్తాసాం స్వప్తుమర్హతి భామిని. రావణునికి ఎడబాటుకు గురి అయినటువంటి సీత ఇంత ఆనందంగా ఎక్కడైనా నిద్రపోతుందా? నభోక్తుం నాప్యలంకర్తుం నపానముపసేవితం. భోంచేయడానికి కానీ, బాగా అలంకరించుకోవడానికి కానీ, ఈ పానం చేయడానికి కానీ పూనుకుంటుందా అని అనుకున్నాడు. నాణ్యం నరముపస్థాతం సురాణామపి చేస్వరం నహి రామ సమః కశ్చిత్ విద్యతే త్రిదశేష్వపి. నాణ్యం నరం ఉపస్థాతం సురాణమాపి చేస్వరం, దేవతల్లో కూడా శ్రేష్ఠుడైనటువంటి మరొక నరుణ్ణి ఆమె దగ్గరికి వెళుతుందా? నహి రామ సమః కశ్చిత్, ఎంతెందుకు రామునితో సమానుడైనటువంటి వాడు త్రిదశేష్వపి దేవతల్లో కూడా ఎక్కడైనా ఉంటారా? అన్యేయమితి నిశ్చిత్యం భూయస్తత్ర చచారసహ. ఈమె సీత కాదు, ఈమె మరొక ఆవిడ అని మరలా అక్కడంతా తిరుగుతున్నాడు. పానభూమౌ హరిశ్రేష్ఠ సీతా సందర్శనోత్సుక. పానభూము అంటే ఆ మదిరాపానం చేసినటువంటి ఆ భూమి ఎందే మరొక్కసారి అంతా కూడా వెతకడానికి ప్రారంభించాడు. అన్యత్రాపి పరస్త్రీణాం రూపసంలాపశాలినాం సహస్రం యువతీనాంతు ప్రసుప్తం సదదర్శ.
మరొక చోట పానభూమిలో మరొక చోట ఎత్తుకుతున్నాడు కదా, అక్కడ వరస్త్రీణాం రూప సంలాపశాలినా, బాగా శ్రేష్టమైనటువంటి స్త్రీలు ఉన్నారట. దాని తర్వాత రూపము, వాళ్ళ యొక్క మాటలు మరి బాగా ఉన్నాయి. అలాంటి సహస్రం యువతీనాంతు, అలాంటి వేల మంది నిద్రించుచున్నటువంటి ఆ యువతులను చూశాడు అక్కడ. తాసాం మధ్యే మహాబాహు శుశుభే రాక్షసేశ్వర. అంతమంది వేలాది మంది యువతుల మధ్యలో మరి నిద్రపోతూ ఉన్నటువంటి ఆ రావణుడు అతనికి మరొక విధంగా కనపడుతున్నాడు. ఏ విధంగా కనపడుతున్నాడంటే గోష్ఠే మహతి ముఖ్యానాం, ముఖ్యానాం గోష్ఠే అంటున్నాడు. ఆవుల మంద, ముఖ్యానాం శ్రేష్టములైనటువంటి ఆవుల మంద మధ్యలో యథా వృష ఆంబోతు నిద్రిస్తుందో ఆ విధంగా యువతుల మధ్యలో రావణాసురుడు నిద్రిస్తూ ఉన్నాడన్నమాట. సరాక్షసేంద్ర శుశుభే తాభి పరివృత స్వయం కరేణిభిరితారణ్యే పరికీర్ణో మహాద్విప. ఆ రాక్షసుడు ఆ యువతల మధ్యలో ఈ విధంగా శోభిల్లాడు. కరేణుభిరి యథారణ్యే, అడవిలో ఆ ఆడ ఏనుగుల యొక్క మధ్యలో మహాద్విప మదించిన యొక్క ఏనుగు ఏ విధంగా ఉంటుందో ఆ యువతల మధ్యలో అతడు మరి రావణుడు ఈ విధంగా కనపడ్డాడు. సర్వకామైరుపేతాంచ పానభూమిం మహాత్మన దదర్శ హరిశార్దూల తస్య రక్షపతేర్గృహే. ఆ పానభూమిలో వివిధ రకాల భోగ వస్తువులన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా చూశాడనమాట. మృగాణాం మహిషాణాంచ వరాహాణాంచ భాగశః తత్ర న్యస్తాని మాంసాని పానభూమౌ దదర్శ సః. ఆర పానభూమిలో మాంసాలు కనపడ్డాయి. ఎలాంటి మాంసాలు అయ్యి? మృగాణం లేళ్ల మాంసాలు, మహిషాణం దున్నపోతుల మాంసాలు, వరాహాణం అడవి పందుల మాంసాలు. మరి అవి వేరువేరుగా ఉన్నాయి, అంతా ఒక చోట కాదు, వేరువేరుగా ఉన్నాయన్నమాట. ఎట్లున్నాయి? తత్ర న్యస్తాని మాంసాని పానభూమౌ దదర్శ సః. పానభూమిలో మరి ఉంచబడినటువంటి ఆ మాంసాలన్నింటినీ చూశాడు. ఎక్కడున్నాయి? రౌక్మేషు చ విశాలేషు బాదనేషు.
ఈ బంగారుతో తయారు చేయబడినటువంటి పెద్ద పెద్ద పాత్రల్లో ఉన్నాయట. ఏమిటి ఆ మాంసాలు? అవి ఎట్లున్నాయి? అర్ధభక్షితాన్, సగం తిని సగం వదిలిపెట్టినటువంటివి. దదర్శ హరిశార్దూలో మయూరాన్ కుక్కుటాంస్తథా. అదేవిధంగా నెమళ్ళ మాంసాలు, కోళ్ల మాంసాలు, మరి సగం తిని సగం వదిలిపెట్టినటువంటి పెద్ద పెద్ద బంగారు పాత్రలో ఉంచబడినటువంటి వాటిని చూశాడు. లేహ్యానుచ్చావచాన్ పేయాన్ భోజ్యాని వివిధాని చ. లేహ్యము అంటే మనం నంచుకుంటాం కదా పచ్చళ్ళు, అవి అన్నమాట. అవి శ్రేష్టములైనటువంటి పచ్చళ్ళట. పేయాన్ పానీయాలు, భోజ్యాని తినేటటువంటి పదార్థాలు, తథా ఆమ్ల లవణోత్తంసై, అవి ఉప్పు పులుపుతో కూడుకొని వివిధై షాడపై, అంటే షడ్రసోపేతమైనటువంటి వస్తువులన్నీ కూడా, తినుబండారాలన్నీ కూడా అక్కడ ఉన్నాయట. పానశ్రేష్టం తదా భూరి కపిస్తత్ర దదర్శ సోపశ్యచాతకుం శాతకుంభాని సీధోర్మణి పుంపయా సీధోర్మణి మయాని చ. పానశ్రేష్టం తదా భూరి కపిస్తత్ర దదర్శ అంటున్నాడు. ఈ మద్యముతో కూడి ఉన్నటువంటి ఈ కుంభాలను, బంగారు కుండలను, పాత్రలను సీదోర్మణిమయాని చ అంటున్నాడు. మద్యముతో నిండి ఉన్నటువంటి పాత్రలట, వాటిని చూశాడు. రాజితాని చ పూర్ణాని భాజనాని మహాకపి. ఇంకా ఈ పాత్రలు ఉన్నాయి. భాజనాని చ పూర్ణాని, రాజతాని చ పూర్ణాని భాజనాని, వెండితో తయారు చేయబడినటువంటి ఆ పాత్రలో ఈ పదార్థాలన్నీ కూడా నిండి ఉన్నాయి. అలాంటి పాత్రలను చూశాడన్నమాట. క్వచిత్ అర్ధావశేషాణి క్వచిత్ పీతాని సర్వశ. కొంచెం అర్థమవుతున్నటువంటివి, మరి కొన్ని బాగా త్రాగబడినటువంటివి అని అన్నమాట. క్వచిన్నైవ ప్రపీతాని పానాని సదదర్శ. కొన్ని పాత్రలో ఉన్నటువంటి పదార్థాలను కానీ ఆ మధువు కానీ తాకనే తాకలేదు, పూర్తిగా నిండి ఉన్నాయి, తాకుండా ఉండేటట్టు అన్నమాట. క్వచిత్ భక్ష్యాంశ వివిధాన్ క్వచిత్ పానాని భాగశ. పలు రకాల భక్ష్యాలు, పలు రకాల వేరువేరుగా ఉన్నటువంటి మద్యాలు, ఇవన్నీ కూడా వేరువేరుగా, భక్ష్యాలు వేరుగాను, ఈ పానం మధిరాలు వేరుగాను ఉన్నాయి. క్వచిదన్నావశేషాణి పశ్యన్ వై విచచార.
కొన్ని పాత్రలేమో అన్నం మిగిలి ఉన్నటువంటి పాత్రలను కూడా చూశాడట. క్వచిత్ ప్రభిన్నై కరకై క్వచిదాలోళితైర్ఘటై. ఆ పదార్థాలు పెట్టబడినటువంటి ఆ పాత్రలు ఉన్నాయి, చిన్న చిన్న పాత్రలు కొన్ని పగిలి ఉన్నాయట. క్వచిద్ ఆలోళితైర్ఘటై, కొన్ని ఆ చిన్న చిన్న పాత్రలు కింద పడి దొర్లిపడి ఉన్నాయట. క్వచిత్ సంపృక్తమాల్యాని, కొన్ని చోట బాగా మిశ్రితములైనటువంటి మాలలు, జలాలు, ఫలాలు ఇవన్నీ కనపడ్డాయి. వాటన్నిటినీ కూడా ఆంజనేయ స్వామి చూశాడు. శయనాన్యత్ర నారీణాం శుభ్రాణి బహుధా పునః పరస్పరం సమాశ్లిష్య కాశ్చిత్ సుప్తా వరాంగనాః. మరి అంతఃపురంలో శయనాని అన్యత్ర నారీణాం శుభ్రాణి బహుధా పునః, అనేక ఆకారాలు కలిగినటువంటి శయనములు, తల్పాలు ఉన్నాయి. ఆ స్త్రీలు పడుకునేటటువంటి తల్పాలు. మరి ఆ తల్పాల పైన పరస్పరం సమాశ్లిష్య, ఒకరినొకరు కౌగులించుకొని పడుకొని ఉన్నారట. కాశ్చిత్ సుప్తావరాంగన, ఆ విధంగా ఒకరిపైన ఒకరు కాళ్ళు చేతులు వేసుకొని పడుకుంటారు కదా నిద్రలో, ఆ విధంగా వీళ్ళు బాగా మదించిన వాళ్ళు కదా, అందువల్ల పద్మినీనాం ప్రసుప్తానాం రూపమాసీత్యతైవ హి, అంటే పద్మాల వలె మరి బాగా ముకుళించిన పద్మాల వలె వాళ్ళ యొక్క రూపం కనపడిందట. ఏవం సర్వమశేషేణ రావణాంతఃపురం కపి, రావణుని యొక్క అంతఃపురం అంతా కూడా ఒక్కటి కూడా మిగలకుండా చూశాడు. దదర్శ సుమహాతేజాం నదదర్శ చ జానకీం, ఎంత వెతికినా ఒక్క చోట కూడా వదలకుండా వెతికినా సీతను మాత్రం చూడలేకపోయాడు. అంటే సీత కనిపించలేదు. నిరీక్షమాణశ్చ తదా తాః స్త్రియః స మహాకపిః జగామ మహతీం శంకాం ధర్మసాధ్వస శంకితః. తదా అప్పుడు తాహ స్త్రియః నిరీక్షమాణశ్చ, ఆ స్త్రీలందరినీ కూడా చూస్తూ వెతుకుతూ స మహాకపి జగామ మహతీం శంకాం, ఒక తీవ్రమైనటువంటి సందేహాన్ని పొందాడు. ఏమిటా సందేహం అంటే ధర్మసాధ్వస శంకిత, తన వలన ధర్మానికి లోపం కలిగిందా అని. ఎందుకంటే ఆంజనేయ స్వామి పరమ పవిత్రుడు కదా, అందులో ఆయన స్త్రీలను చూడడు అన్నమాట ఎక్కువగా. కానీ ఇక్కడ ఎందుకు చూశాడు? చూసిన తర్వాత సీతమ్మ కనిపించకపోయేటప్పటికీ ధర్మలోపం కలిగిందే అని బాధపడ్డాడు. పరదారావరోధస్య, ఇతరుల భార్యలు ఉన్నటువంటి అంతఃపురంలో ప్రసుప్తస్య నిరీక్షణం, గాఢ నిద్రలో ఉన్నటువంటి వారిని, ఆ స్త్రీలను చూడడం ధర్మలోపమే అని అన్నమాట. ఇదం ఖలు మమాత్యర్థం ధర్మలోపం కరిష్యతి. ఈ విధంగా చేయడం వల్ల నా బ్రహ్మచర్యకు హాని కలిగిందేమో, నా బ్రహ్మచర్య ఈ ధర్మనిష్ట దెబ్బతినిందేమో అని అనుకున్నాడు. నహి మే పరదారాణాం దృష్టిర్విషయవర్తిని. నేను నా మనస్సులో ఇతరుల స్త్రీలను చూడాలి అని అభిప్రాయం లేదు. అయం చాత్ర మయా దృష్ట పరదార పరిగ్రహ. పరదారలను పరిగ్రహించినటువంటి ఈ దుర్మార్గుడైనటువంటి రావణుణ్ణి నేను చూశాను అన్నాడు. తస్య ప్రాదురభూచ్చింత పునరన్యా మనస్వినః నిశ్చితైకాంత చిత్తస్య కార్యనిశ్చయదర్శిని. మరి వెంటనే అతనికి తనలో నుంచి ఒక ఆలోచన మెరిసిందనమాట. ఏమిటి ఆలోచన అంటే కర్తవ్య నిశ్చయమునకు తోడ్పడేటటువంటి ఆలోచన. కామం దృష్టా మయా సర్వాన్ విస్వస్తా రావణ స్త్రియ. బాగా నిద్రించుచున్నటువంటి రావణ స్త్రీలు నేను చూశాను. నహిమే మనస కించిత్ వైకృతం ఉపపద్యతే. ఇంతమందిని చూశాను కదా, నా మనస్సు ఏ ఒకరి యందు కూడా వికారానికి లోను కాలేదు. మనోహి మే హేతు సర్వేషాం ఇంద్రియాణం ప్రవర్తనే. అందరి యొక్క ఇంద్రియాలే తీరుతెన్నులు ప్రవర్తించేటటువంటి తీరుతెన్నులు మరి మనస్సు పైనే ఆధారపడి ఉంటాయి. అది శుభం కానీ అశుభం కానీ. శుభాశుభ స్వవస్థాసు తచ్చ మే సువ్యవస్థితం. మనస్సు ఏకాగ్రతను కోల్పోవాలి కదా, అలాంటి ఆ స్త్రీలందరినీ చూసినప్పుడు నా మనస్సు నిశ్చలంగా ఉన్నది అని అంటున్నాడు. నాన్యత్ర హి మయా శక్యాం వైదేహీ పరిమార్గితుం. స్త్రియో హి స్త్రీషు దృశ్యంతే సదా సంపరిమార్గణే.
నేను స్త్రీ, సీతమ్మ స్త్రీ, అందువల్ల స్త్రీల మధ్యలోనే ఆమెను చూడాలి. మరి వేరే దగ్గర నాణ్యత్ర హి మయా శక్య వైదేహీం పరిమార్గితుం, స్త్రీల మధ్యలో కాకుండా మరెక్కడైనా కూడా సీతమ్మను చూడడం సాధ్యం కాదు. యస్య సత్వస్య యా యోని తస్యాం తత్పరిమార్గ్యతే నశక్యా ప్రమదానష్ట మృగీషు పరిమార్గితం. అంటే ఆ జాతి ప్రాణుల యొక్క మధ్యనే ఉంటారు ఎవరైనా పోతే. మనుషులు తప్పిపోయినారనుకోండి, అడవుల్లో పోయి జంతువుల మధ్యలో ఉండరు కదా. మనుషులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ మధ్యలోనే ఉంటారు. అదే చెప్తున్నాడు ఇక్కడ, నశక్యా ప్రమదానష్ట, తప్పిపోయినటువంటి స్త్రీ మృగీషు పరిమార్గితం నశక్య, లేళ్ల మధ్యలో మరి వెతకడం సాధ్యం కాదు కదా. ఎందుకంటే లేళ్ల మధ్యలోకి వెళ్ళదు కదా. అవి లేళ్ళు, అవి ఈ జంతువులు అన్నమాట. వాళ్ళ మధ్యలో ఈ మనుష్య జాతికి సంబంధించినటువంటి, స్త్రీ జాతికి సంబంధించినటువంటి ఈమె ఉండడం కుదరదు, వెతకడం కూడా కుదరదు అన్నమాట. తదిదం మార్గితం తావత్ శుద్ధేన మనసా మయా రావణాంతఃపురం సర్వం దృశ్యతే నచ జానకీ. పరిశుద్ధమైనటువంటి మనస్సుతో ఈ భాగాన్నంతా కూడా నేను చూశాను. రావణాంతఃపురం సర్వం, రావణుని యొక్క అంతఃపురం అంతా కూడా దృశ్యతే నచ జానకి, రావణుని యొక్క అంతఃపురం అంతా కూడా నేను చూశాను, ఎక్కడా కూడా జానకి కనిపించలేదు. తామపశ్యన్ కపిస్తత్ర పశ్యన్ శాన్యావరస్త్రియ అపక్రమ్య తదా వీరః ప్రధ్యాతుముపచక్రమే. ఈ తామపశ్యన్ కపిస్తత్ర, సీతాదేవిని నేను చూశాను, ఇతర స్త్రీల యొక్క పరస్త్రీలను నేను చూడలేదు. అపక్రమ్య తదా వీరః, వాళ్ళందరికీ కాస్త దూరంగా వెళ్ళి ప్రధ్యాతుముపచక్రమే, మరలా దీర్ఘాలోచనలో మునిగిపోయాడు. మళ్ళా ఆలోచన చేస్తున్నాడు, సీతమ్మ కనిపించలేదు కదా, ఇంకా ఏమిటి మార్గం అని ఆలోచన చేస్తున్నాడు. సభూయస్తు పరం శ్రీమాన్ మారుతిర్యత్నమాస్థితః. మారుతి యత్నమాస్థితః పరం శ్రీమాన్, సర్వ శుభలక్షణాలతో కూడుకున్నటువంటి ఆ ఆంజనేయ స్వామి ఆపాన భూమిముత్సృజ్య, ఆ పానభూమిని వదిలిపెట్టి, అంటే ఆ పానభూమి యొక్క వెలుపలికి వచ్చి తాం విచేతుం ప్రచక్రమే, మరలా ఆ రావణుని యొక్క అంతఃపురంలో పానభూమిలో కనిపించలేదు. మరలా బయటికి వచ్చాడు, మరలా వెదకసాగాడు అంటున్నాడు. హరి ఓం తత్సత్. ఈ భాగం ఇంతటితో పరిసమాప్తం.